ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనము. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు మనకు గ్రహించే మేధస్సును, ఆయన చిత్తాన్ని మనకు ఇచ్చాడు. అయితే ఆయన చిత్తాన్ని గ్రహించుటకు మన మనస్సు మారి నూతనము కావలేను, లేక మనస్సు మారి రూపాంతరము పొందవలేను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడని సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే యోహాను సువార్త 6వ అధ్యాయము 42వ వచనములో, క్రీస్తునందు విశ్వాసముంచి నిత్య జీవం పొందుటయే దేవుని చిత్తము. అనగా మనము ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్మి ఆయన మన కొరకు ప్రాణము పెట్టాడని విశ్వసించినట్లయితే మనము నిత్య జీవం పొందుతాము. అది దేవుని చిత్తమై ఉన్నదని మనం గమనించవచ్చు. తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయం 4 నుంచి 7 వచనాలు మనం గమనించినట్లయితే, మీలో ప్రతివాడు దేవుని ఎరగని అన్యజనుల వలె కాక, కామాభిలాష యందు కాక, పరిశుద్ధత యందు, ఘనత యందు తన ఘటమును అనగా శరీరమును అవయవాలను ఎలాగూ కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తమని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అంతేగాక ఆత్మను సంపాదించుట కూడా దేవుని చిత్తమే. కనుక ప్రతి విషయము ఎందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమై ఉన్నది. యుక్త ప్రవర్తన కలిగి అజ్ఞానముగా మాట్లాడు వారి నోరు మూయుట దేవుని చిత్తమై ఉన్నది. అయితే గమనించండి ప్రియులారా, దైవ గ్రంథములో ఇలాంటి లేఖనముల ద్వారా పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ప్రార్థనా పూర్వకంగా దేవుని చిత్తమును మనము గ్రహించుకొనగలం. అయితే మన సొంత ఆలోచనలు, మన ఉద్దేశములు ఆత్మ నడిపింపుగా భావించడము సరి అయినటువంటి కాదు. దేవుని ఆత్మ లేఖనానికి వ్యతిరేకంగా ఎప్పుడూ మనలను నడిపించదు.
దేవునితో సన్నిహిత సహవాసముతో నడుచుకొనుచు ప్రార్థనలో, వాక్య ధ్యానములో ఆయన కొరకు కనిపెడుతూ హృదయపూర్వకముగా ఆయన సంకల్పాన్ని వెతికినట్లయితే ఆయన తన చిత్తాన్ని మనకు తెలియజేస్తాడు. ఉదాహరణకు అబ్రహామను నా యజమానుని దేవుడు అయిన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపడం మానలేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమానుని బంధువులు ఇంటికి నన్ను నడిపించెనని ఇక్కడ అబ్రహాము యొక్క దాసుడగు ఎలియాజరు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ సందర్భము ఇస్సాకుకు భార్యను వెతకడానికి వెళ్ళగా ఎలియాజరుకు ఆ మార్గాన్ని దేవుడే చూపించాడు. అది దేవుని చిత్తమై ఉన్నది. మన జీవితాల పట్ల దేవునికో ప్రణాళిక ఉంది. దేవుడు నన్ను రక్షిస్తే నా జీవితం పట్ల ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. అయితే నేను ఆ ఉద్దేశాన్ని కనుగొని ఆ ప్రకారం నా జీవితాన్ని నడిపించుకోవాలి. ఆయన తన ప్రణాళికను తన వాక్కు ద్వారా బయలుపరుస్తాడు. మన హృదయాలలో ఆయన ఆత్మ ద్వారా బయలుపరుస్తాడు. క్రైస్తవుడు జాగ్రత్తగా గాను ఖచ్చితంగా గాను నడవగలడు. కారణం, దేవుడు తనని ఏమి చేయాలని కోరుతున్నాడో అది అతనికి తెలుసు. కనుక ప్రియులారా, దేవుని వాక్యము త్రోవకు వెలుగు. నీవు నడవవలసిన మార్గము నీకు బోధించును. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.